రేవంత్ రెడ్డి హైడ్రా ఎంత రచ్చ చేసిందో మనం అందరం చూసాము. ఈ హైడ్రా కూల్చివేతలు అనేసి స్టార్టింగ్ లో ఒక రేంజ్ లో హడావిడి చేసి ఇది ఎవరికి అతీతం కాదని చెప్పి నాగార్జున ఎన్క్లేవ్ కూల్చేసి చాలా మట్టుకు చేశారు స్టార్టింగ్ లో. ఇప్పుడు మొత్తం సైలెంట్ అయిపోయారు. దేని వల్ల సైలెంట్?
ఎందుకంటే ప్రజలు తిరగబడ్డారు.
ఓకే.
ప్రజలతో పెట్టుకుంటే ప్రభుత్వాలే కూలిపోతాయి. కానీ ప్రజలతో పెట్టుకోవద్దు. పో, నువ్వు ఉన్నోని దగ్గరికి పో. ఉన్నోడు దోచుక తింటుండు, లేనోడు అక్కడే ఉంటున్నాడు. నువ్వు లేనోని మీద లేనోని మీద పడితే ఏమొస్తుంది నీకు?
ఉన్నోడు ఉన్నోడు తిరగబడతాడు కదా మరి.
ఉన్నోని గులగొట్టు. ఇప్పుడు మీరు అన్నారు నాగార్జున అది గులగొట్టారు, అట్లనే అందరి మీద పడు. కానీ వచ్చి నేను ఇది బాగా చేస్తా అది బాగా, నువ్వు అవన్నీ బాగా చేయాల్సిన అవసరం లేదు. హైడ్రా అనేది తీసుకొచ్చిండు కదా, అది మూసి కోసం తీసుకొచ్చిండు. మూసి దగ్గరికి ఎందుకు వస్తావు? మూసి సాఫ్ చేస్తే సాఫ్ చేయి. ఆ పక్కకున్న మనుషుల మీద నువ్వు దౌర్జన్యం చెయ్యకు. వాళ్ళందరూ తిరగబడ్డారు కాబట్టే నువ్వు అన్ని ఆపేసుకున్నావు. అది పెద్ద రచ్చ అయింది. అందులో నేను కూడా పాల్గొన్నా.
ఓకే.
ప్రతి ఒక్క దాంట్లో నేను కూడా పాల్గొన్నా.
నిరసన చేశారా మీరు ఇవన్నీ తప్పని?
నిరసన చేశాం.
ఓకే.
బుల్డోజర్లు మా మీదకి వచ్చినా సరే మేము లేవలేదు.
ఓకే. మీ సైడ్ కూడా వచ్చినాయి అయితే.
మా సైడ్ కూడా వచ్చినాయి, వస్తే మేము లేవలేదు.
ఓకే.
అట్లా కూడా అట్లా చాలా గొడవలైనాయి, చాలా కేసులు పెట్టాం మేము కూడా. అందుకే ఆగింది హైడ్రా అనేది.
ఓకే.
నువ్వు పెద్ద పెద్ద వాళ్ళ మీద చూపి, చిన్న చిన్న వాళ్ళ మీదకి రాకు.
ఓకే.
మేము కొట్టినామంటే మీరు ఏడబడతారో మాకే తెలియదు. మీరు అందరూ అవి బుక్ చేస్తారేమో, కేసులు ఫైల్ చేస్తారేమో, మేము ఓటుతో చెప్తాం.
అంతే.
రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మీద ఒట్టు, మేము ప్రజలతో పెట్టుకున్నాడు సర్వనాశనం అయిపోతాడు. మేము ఓటుతో కొడతాం ఒక్కొక్కరిని. మీరు ఐదేళ్ళు పరిపాలించేది, కానీ మేము వచ్చేటోళ్ళకు మేము అన్నం పెడుతున్నాం.
అవును.
మా వల్ల, మా ప్రజల వల్ల మీ ఎంతమంది బతుకుతుర్రో మాకే తెలుసు. అది
ఓకే. ఇప్పుడు హైడ్రా విషయంలో కొన్ని విషయాల్లో రేవంత్ రెడ్డి ఎగెనెస్ట్ అయ్యాడు, అందరికీ ఇప్పుడు చెడ్డవాడు అయ్యాడు, ఒప్పుకుందాం. కానీ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి నిధులు ఎక్కువగా తీసుకొచ్చాడు కదా దావోస్ పర్యటన నుంచి, మరి దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడే కదా వచ్చింది, అది చూద్దాం ఏమేం చేస్తాడో చూద్దాం. అందుకే మీకు చెప్పాను ఇప్పుడే, నేను ఇంకా దృష్టి పెట్టలేదు రేవంత్ రెడ్డి మీద.
ఓకే. ఎప్పుడు పెడతారు మరి?
పెడతాను ఇక.
<laughs> ఓకే.
ఫస్ట్ నాకు కావాల్సింది వైన్సులు బంద్, ఏరియాకు ఒకటే ఉండాలి.
ఓకే.
నేను ఒప్పుకుంటాను, మగవాళ్ళకు కూడా తాగేది వాళ్ళకు ఉన్నది కాబట్టి ఏరియాకు ఒక్కటి పెట్టుకోండి, నేను దానికి పర్మిషన్ ఇస్తాను అని.
అంటే విచ్చలవిడిగా పర్మిషన్స్ ఇస్తున్నారని చెప్తున్నారా?
విచ్చలవిడి అగత ప్రభుత్వం ఇచ్చింది, మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఈ ప్రభుత్వం కూడా ఒకటే ఇయ్యాలి, ఒక ఏరియాకు ఒకటే ఇవ్వాలి. మా ఏరియాకు వచ్చి చూడండి, 5 ఉంటాయి.
గవర్నమెంట్ కి ఆదాయం వచ్చేది బెల్ట్ షాపుల దగ్గర నుంచి కదా మేడం.
బెల్ట్ షాపులు అంటే మనుషులు చచ్చినాక ఇంకా ఏం చేస్తాం? అంతా ఎందుకు? నా ఇంట్లోనే చనిపోయిండు నా తమ్ముడు. మీరు అన్నారు మీ నాన్న ఎందుకు పేరు బయటికి తీసుకొస్తున్నారమ్మా అని మీరు నన్ను క్వశ్చన్ చేశారు. నేను ఎందుకు బయటికి రావాల్సి వచ్చిందో తెలుసా? నా 18 22 ఏళ్ల తమ్ముడు చనిపోయిండు. మద్యానికి బానిస అయ్యి పసకలై కడుపులోకి దిగి
అయ్యో.
నా సొంత తమ్ముడు చనిపోయిండు. నా సొంత తమ్ముడు చనిపోయిండు. మా నాన్న పేరు తీసుకొచ్చిన వాడు లేడు. ఇంకో తమ్ముడు ఉన్నాడు, వానికి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇదంతా కాలింది.
ఓకే.
నిజంగా చెప్తున్నాను, నా తమ్ముడు చనిపోయింది మాత్రం మద్యం వల్లనే. మద్యం వల్ల. అందుకనే అంత కక్ష కట్టాను ఆ మద్యం మీద నేను. నా ఇంట్లో జరిగినట్టు ఏ ఇంట్లో జరగొద్దు అని పోరాటం చేస్తున్నాను.
మీరు చేసే పోరాటం ఖచ్చితంగా. ఓకే.
నా లెక్క నా మర్దలు ఇప్పుడు బాధపడుతున్నారు. నా తమ్మునికి ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళను కూడా నేను చదివించుకుంటున్నాం. కష్టం చేసి నాకు నా మర్దలు చదివిస్తుంది.
ఊరుకోండి మేడం. ఓకే మేడం, చాలా బాధ అనిపించింది మీ తమ్ముడు గురించి తెలిసాక.